Welcome to RS NEWS.
Problem. రండి, మన వాళ్ళు రండి. రండి, రండి అక్క. వస్తున్నారా? రండి.
పెట్టేసేనా?
పెట్టేసి. కరోనా ప్రాబ్లం ఉంది, వంగితే.
నువ్వు ఆ పక్క వెళ్ళు ఇంకా. అన్నా, అన్నా.
అన్న, అది మళ్ళీ
మళ్ళీ చేద్దాంలే, కథ పెట్టండి.
ఏ పుట్టా, నీళ్ళు పోయి.
దాయ్యా, నువ్వు ఏం పేరు, నీ పేరు?
పర్లేదు. వస్తున్నా సార్.
అదే ప్రసాద్.
మాకు
ఇటు పోయాలి నీళ్ళు. ఇటు పెట్టమ్మా, ఇటు పెట్టమ్మా, ఇటు పెట్టమ్మా.
ఆ చేత్తో డబ్బా పట్టుకొని ఈ చేత్తో నీళ్ళు పడాలా.
Very good. ఇట్లా, ఇట్లా పెట్టాలి.
అమ్మా.
ఆ చెట్టు పట్టుకో, పట్టుకో.
చూడండి, చూడండి
సార్.
పెట్టు, పెట్టు, పెట్టు.
కొంచెం ఒక చేయి. ఇది ఇట్లా లాగబాక.
Okay sir.
మన వెంకటగిరి చరిత్రలో ఒక నూతన అధ్యయనానికి మరియు ఒక నూతన చారిత్రాత్మక విషయానికి నాంది పలికినటువంటి మహోన్నతమైనటువంటి దివ్యకరమైనటువంటి రోజు ఈరోజు. ఎందుచేతనంటే మాటలు చెప్పటము చాలా సులభం, కానీ కార్యాచరణ అంటే పని చేసి చూపించటం అనేది చాలా కష్టం కలియుగంలో. చూస్తూ ఉంటాం మనం, మాటల రాయిళ్ళు, కోతల రాయిళ్ళు మరియు మితిమీరిన మాటలు చెప్తారే కానీ చేతల్లో మాత్రం శూన్యంగా ఉంటుంది. అయితే మరి what I have observed, నేను గమనించింది ఏంటంటే, అంటే ఇక్కడ వెంకటగిరిలో నేను పుట్టి పెరిగాను కాబట్టి ఒక వెంకటగిరి పట్టణ వాసిగా, అంటే ఈ యొక్క వెంకటగిరి నాకు జన్మనిచ్చినటువంటి భూమి కాబట్టి ఇటువంటి భూమిలో, ఇటువంటి గడ్డలో నేను కోరుకునేదంతా కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, మన పుట్టిన ఊరికి ఎవరైతే కులమత భేదాలకు అతీతంగా, పేద మధ్యతరగతి అనే తారతమ్య భేదాలకు అతీతంగా సేవ చేస్తూ ఉంటారు. అంటే సేవ అంటే మెప్పుల కోసమో ఇంకో వాటి కోసమో కాదు, తన అంతరాత్మ ఏమైతే చెబుతుందో అంతరాత్మకు లోబడి ఎవరైతే త్రికరణ శుద్ధిగా సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తారో వాళ్ళే నా దృష్టిలో అసలైనటువంటి ప్రముఖులు. They are the real legends నా దృష్టిలో, అకార్డింగ్ టు my view. కాబట్టి నేను గమనించింది ఏంటంటే మన మార్పు సంస్థ అధినేత చిగురుపాటి పవన్ గారు, ఎందుకంటే వయసులో చిన్నవారైనా కూడా నాకేందంటే చిన్నవారైనా కూడా గారు అంటంలో చాలా సమంజసం. ఎందుచేతనంటే ఈ చిగురుపాటి పవన్ గారు గత 119 రోజుల నుంచి, అంటే ఈ రోజు వరకు 120వ రోజు, ప్రతిరోజు కూడా అతను మన వెంకటగిరి మరి వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో 25 వార్డులు అంతయు కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి అన్న యొక్క అకుంఠితమైనటువంటి దీక్షతో మరియు భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు మరియు ఆదేశ సూత్రాల యొక్క ఆదేశానుసారము రాజ్యాంగబద్ధంగా కూడా మన చిగురుపాటి పవన్ గారు, అంటే మన వెంకటగిరి పట్టణవాసి, ప్రతిరోజు కూడా ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా తన యొక్క శక్తి మేర మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఒక నూతన చరిత్రకు, ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ కూడా నాంది పలికారు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు 120వ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నన్ను చిన్నవాడినైనా కూడా అతిథిగా పిలవటము నిజంగా నాకు ఆ పరమశివుడు ఇచ్చినట్టు ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అతి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నేను పార్టిసిపేట్ చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమనగా కూడా, రేపటి నుంచి కార్తీక మాస గడియలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. రేపంటే రేపు మధ్యాహ్నం నుంచి కార్తీక మాసం. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే దైవ చింతనతో కూడుకున్నటువంటి అంతఃకరణ బుద్ధితో ఎవరైతే భక్తితో ఉంటారో అటువంటి వ్యక్తులు, నేను చెప్పడం కాదు, చరిత్ర ఇతిహాసాల పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో కనుక మొక్కలను కనుక నాటినట్లయితే నిజంగా వాళ్ళ యొక్క జన్మ ధన్యము. కాబట్టి అటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు నన్ను అతిథిగా పిలవటం నిజంగా నాకు ఆ పరమశివుడు ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. నా వంతు పవన్ గారికి కూడా భవిష్యత్తులో నా వంతు సహాయ సహకారాలు, మోరల్ సపోర్ట్ కూడా అందిస్తానని కూడా నేను చెబుతున్నాను. Thank you very much. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు మరియు శ్రీశక్తి స్వరూపాలకు మరియు చిన్నపిల్లలకు మరియు మీడియా ప్రతినిధులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మార్పు సంస్థ ఆధ్వర్యంలో నా జీవితకాలం ప్రతిరోజు మొక్కలు నాటాలి అనే లక్ష్యాన్ని తీసుకొని ఈరోజు 120 రోజులు అయిన సందర్భంగా ఈ 120 రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు ఏపీపీ గారు ప్రకృతి కుమార్ సార్ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. సహజంగా ఆయన జీవితంలో కూడా భగవంతుడి మీద ఆయనకున్నటువంటి భక్తితో ఎన్నో సేవా కార్యక్రమాలు మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి అక్కడ అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడం, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వడం, మంచినీటి సౌకర్యాలు కల్పించడం, అదేవిధంగా అనేక దైవ కార్యక్రమాలు చేయడం వంటి కార్యక్రమాలు సార్ నిరంతరం కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రకృతి కుమార్ సార్ ఈ కార్యక్రమం పాల్గొనడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరి సహకారంతో భవిష్యత్తులో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని భగవంతుడు నాకు ఆశీస్సులు ఇచ్చిన రోజులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఈ టిడ్కో హౌసెస్లో గత 120 రోజులుగా ఈ కార్యక్రమంలో వెన్నంటి నాకు సహకరిస్తున్నటువంటి రామకృష్ణ గారికి, అదేవిధంగా మా వాణమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము మొక్కలు నాటుతామమ్మా, భవిష్యత్తులో ఇవన్నీ కూడా ప్రతి మొక్క నాటిన ప్రతి మొక్క బతికే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.